ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు thularasi వారి యొక్క జీవితంలోకి ఒక డేంజర్ వ్యక్తి రాబోతున్నాడు. అయితే ఏ వ్యక్తి వీరి యొక్క జీవితంలోకి వస్తాడో, తన వల్ల వీరికి ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు thularasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి thularasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. thularasi వారు సాధారణంగా సున్నితమైన మనస్తత్వం కలవారు, కలుపుకోలు స్వభావాన్ని కలిగి ఉంటారు. 2025వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఎందుకంటే ఈ రోజు మీ యొక్క జీవితంలోకి ఒక డేంజర్ వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి రూపంలో మీ యొక్క జీవితంలో వచ్చే మార్పు చాలా పెద్దది. ఈ సోమవారం రోజున చంద్రుడు మీ యొక్క రాశికి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. శని మీపై చూపు వేసి మంగళుడు మీ రాశిపై త్రికోణ దృష్టిని సారిస్తున్నాడు. ఈ మూడు గ్రహాల సంయోగం అంటే కొత్త వ్యక్తుల ద్వారా పాత సమస్యలు మళ్లీ బయటికి వచ్చే సూచన. ఈరోజు మీరు ఎవరిని కలుస్తారో, ఎవరితో మాట్లాడతారో కానీ చాలా జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ఈరోజు కలిసే ఒక వ్యక్తి, అది పాత స్నేహితుడైనా కొత్త పరిచయమైనా మీ యొక్క జీవితంలో గందరగోళం కానీ లేదా నిర్ణయం తప్పు దిశగా వెళ్లే అవకాశం కానీ ఉంది. ఈ వ్యక్తి మొదట మంచి మాటలతో, చక్కటి వాగ్దానాలతో మీ దగ్గరికి వస్తాడు. కానీ తర్వాత మీరు ఊహించని విధంగా మీ మనసును కలవరపెడతారు. అయితే ఆ వ్యక్తి మీరు ఊహించని కోణంలో ఉంటారు. ఆ డేంజర్ వ్యక్తి మూడు రకాల్లో ఒకరే ఉండవచ్చు. ఒకటి, పాత పరిచయమైన మళ్లీ వస్తున్న వ్యక్తి. అంటే గతంలో మీరు మాట్లాడినా తర్వాత దూరమైన ఒక వ్యక్తి మళ్లీ మీ యొక్క జీవితంలోకి అడుగు పెడతాడు. మొదట స్నేహంగా కనిపిస్తాడు, కానీ తర్వాత మిమ్మల్ని భావోద్వేగంగా బంధించి మీ నిర్ణయాన్ని మార్చే ప్రయత్నం చేస్తాడు. ఇక రెండవది, పనిచేసే చోట కానీ లేదా బిజినెస్లో కానీ కొత్త పరిచయం ద్వారా ఆ డేంజర్ వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రావచ్చు. ఒక ఆఫర్ లేదా సహాయం పేరుతో ఆ వ్యక్తి మీకు దగ్గరయ్యే అవకాశం ఉంది. మొదట లాభంగా కనిపించినా తర్వాత అతని ఉద్దేశం స్వార్థపూరితమని మీరు గ్రహిస్తారు. అలాగే మూడో రకాన్ని కనుక గమనిస్తే ప్రేమ జీవితంలోకి వచ్చే కొత్త వ్యక్తి. సింగిల్గా ఉన్న thularasi వారికి ఈరోజు చాలా ఆకర్షణీయమైన వ్యక్తి ఎదురవ్వచ్చు.
కానీ అతడి నిజస్వరూపం కొద్ది రోజుల్లోనే బయటపడుతుంది. ప్రేమ పేరుతో మిమ్మల్ని ఉపయోగించుకునే ప్రమాదం కూడా ఉంది. అయితే ఈ వ్యక్తి రాకతో ఏం జరుగుతుందంటే మీ మనస్సు గందరగోళంలో పడుతుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే దానిపై సందేహం మొదలవుతుంది. పని విషయంలో ఆలస్యం జరుగుతుంది. చిన్న తప్పిదం జరిగే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే నిర్ణయాలు భావోద్వేగపూరితంగా మారే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో చిన్న తగువులు జరగవచ్చు. ముఖ్యంగా మీరు ఆ కొత్త వ్యక్తి మాటలు వింటే కనుక ఈ పరిస్థితి చాలా తాత్కాలికమైంది అయినా దీన్ని పట్టించుకోకపోతే పెద్ద సమస్యగా మారవచ్చు. thularasi వారికి అధిపతి శుక్రుడు నవంబర్ 3వ తేదీన రాహువు దృష్టిలో ఉండటం వల్ల మాయా పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బయటకు బాగానే కనిపించి లోపల ప్రయోజనం కోసం దగ్గరయ్యే వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తారు. మీరు ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, ముఖ్యంగా ఆర్థిక లేదా వ్యక్తిగత సంబంధాల గురించి నిర్ణయం తీసుకోవటం వాయిదా వేయటమే మంచిది. కొత్త పరిచయాల విషయంలో 1కి 4 సార్లు ఆలోచించండి. వాగ్దానం చేసినా సహాయం చేస్తానన్నా ఆ వ్యక్తి ఉద్దేశం సరిగ్గా ఉందో లేదో గమనించండి. మీ యొక్క భావోద్వేగాలను కానీ లేదా ప్రైవేట్ విషయాలను కానీ ఈరోజు ఎవరితోనూ పంచుకోకండి. అలాగే ఎవరైనా వ్యక్తిని మొదటిసారి కలిసినప్పుడు మీ మనసులో చిన్న అనుమానం వచ్చినా సరే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అలాగే ఈరోజు తెల్లవారుజామున తులసి చెట్టుకు నీళ్లు పోసి ప్రార్థించండి. ఇది శుక్ర దోషాన్ని తగ్గించి దుష్ప్రభావాలను దూరం చేస్తుంది. ఈరోజు నలుపు రంగు కానీ నీలం రంగు కాని దుస్తులు వేసుకోకండి. ఇవి ఈరోజు గ్రహ దోషాన్ని పెంచుతాయి. బదులుగా లైట్ గ్రీన్ లేదా వైట్ కలర్ దుస్తులు ధరించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.